శ్రీక్షేత్రంగా పురుషోత్తముని ధామంగా పిలిచే పూరి ఆలయంలో 800 ఏళ్లుగా జగన్నాథుడు పూజలందుకుంటున్నాడు. స్వామి దర్శనం కోసం నిత్యం వేలాది మంది భక్తులు తరలివస్తుంటారు. అత్యంత పురాతనమైన ఈ ఆలయంలో పూరి జగన్నాథుని సంపద విలువెంత? ప్రస్తుతానికి ఈ ప్రశ్నకు ఎవరి దగ్గర సమాధానం లేదు. స్వామివారి రత్న భాండాగారంలో గల సంపదకు సంబంధించి సరైన రికార్డులు లేకపోవడమే దీనికి కారణం. పైగా 40 ఏళ్లుగా ఆ గదిని తెరవనే లేదు. అయితే ఆ రహస్యం త్వరలోనే వీడబోతుందని చెబుతున్నారు. జగన్నాథుడి రత్న బండార్ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీక్షేత్రంగా పురుషోత్తముని ధామంగా పిలిచే పూరి ఆలయంలో 800 ఏళ్లుగా జగన్నాథుడు పూజలందుకుంటున్నాడు. స్వామి దర్శనం కోసం నిత్యం వేలాది మంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ఇక ప్రతి ఏడాది జరిగే స్వామి రథయాత్రలో పాల్గొనేందుకు ప్రపంచ నలుమూలల నుంచి లక్షలాదిగా తరలివస్తారు భక్తులు. సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రాదేవితో కలిసి ఆలయంలో కొలువుతీరిన జగన్నాథుని విగ్రహాలు కూడా భిన్నంగా ఉంటాయి. కలపతో తయారైన ఈ విగ్రహాలను ప్రతి 12 ఏళ్లకు మార్చుతూ ఉంటారు. ఇలా అనేక విశేషాలు గల పూరి జగన్నాథుని వద్ద లెక్కలకు అందనంత సంపద ఉంది. ఇప్పుడు దాన్ని లెక్కించి మరింత భద్రత కల్పించే దిశగా అడుగులు పడుతున్నాయి. పూరి ఆలయంలో 11.78 మీటర్ల ఎత్తు, 8.79 మీటర్ల పొడవు, 6.74 మీటర్ల వెడల్పు గల రత్న భాండాగారం ఉంది. అందులో రెండు గదులు ఉన్నాయి. ఒకటి బహరా భండార్ అంటే బయట గది, రెండోది భితర భండార్ అంటే లోపల గది. దేవతామూర్తులకు నిత్యం అలంకరించే ఆభరణాలతో పాటు పర్వదినాల్లో అలంకరించే ప్రత్యేక ఆభరణాలు కూడా మొదటి గదిలోనే ఉంటాయి. స్వామివారికి అలంకరించని ఆభరణాలు, ఇతర వస్తువుల్ని రెండో గదిలో భద్రపరుస్తారు. 1978లో రత్న భండార్లో ఆడిట్ జరిగింది. మే 13 నుంచి జులై 23 వరకు అంటే 71 రోజుల పాటు స్వామివారి ఆభరణాలకు విలువ కట్టే కార్యక్రమం కొనసాగింది. లోపలి గదిలో గల 367 బంగారు వస్తువుల బరువు 43.64 కేజీలుగా ఉంటే, 231 వెండి వస్తువుల బరువు 148.78 కేజీలు ఉంది. బయటి గదిలో బంగారు వస్తువుల బరువు 84.76 కేజీలు కాగా వెండి వస్తువుల బరువు 73.64 కేజీలుగా తేల్చారు. అంటే రెండు గదుల్లో కలిపి 128.38 కేజీల బరువు గల 454 బంగారు వస్తువులు ఉన్నాయి. అలాగే 221.53 కేజీలుగా బరువు గల 293 వెండి వస్తువులు ఉన్నట్టు అప్పటి లెక్కలు చెబుతున్నాయి. ఇక జగన్నాథుని ఆలయ ప్రతిష్టను, సంపదను కాపాడటానికి ప్రత్యేక చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారం లోపలి గదిలో భద్రపరిచే ఆభరణాలకు ప్రతి 3 ఏళ్లకోసారి ఆడిట్ నిర్వహించాలి. కానీ ఆ చట్టం కాగితాలకే పరిమితమైపోయింది. 1984లో ఓసారి లోపలి గదిని తెరిచిన ఆభరణాలు, ఇతర వస్తువుల విలువను లెక్కించలేదు.
జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవికి పర్వదినాలతో పాటు రథయాత్ర సమయంలో అలంకరించే ఆభరణాలకు సంబంధించి లెక్కలు ఉన్నాయి. కానీ స్వామికి వందల ఏళ్లుగా రాజులు, జమీందారులు, భక్తులు సమర్పించిన సంపదకే సరైన లెక్కలు లేవు. ఎవరు ఏ బంగారం, వెండి ఆభరణాలు ఇచ్చారు, వాటికి పొదిగిన రత్నాలు ఏమిటి, ఆభరణాల బరువెంత అంటే సరైన రికార్డులు లేవు. అయితే గత వందేళ్లలో స్వామికి భక్తులు సమర్పించిన కానుకలకు సంబంధించి మాత్రం రసీదులు ఉన్నాయి. వీటిలో చాలా వస్తువుల్ని రత్న భాండాగారంలోని రెండో గదిలో భద్రపరిచినట్టు చెబుతున్నారు. కానీ అవన్నీ నిజంగా అక్కడ ఉన్నాయా, వాటిలో ఏవైనా మాయమయ్యాయా అనే సందేహాలకు మాత్రం సమాధానం లేదు. స్వామి సంపదకు రక్షణ కొరవడిందని భక్తుల్లో ఆందోళన వ్యక్తమవుతూ ఉండడం వల్ల రత్న భండాగారాన్ని తెరుస్తున్నారు. అందులో గల ఆభరణాల వివరాలను నమోదు చేయబోతున్నారు. వాటి విలువను అంచనా వేయబోతున్నారు. మొత్తంగా జగన్నాథునికి గల ఆభరణాలు ఏమిటి, వాటి బరువెంత, వాటికి పొదిగిన వజ్రాలు, రత్నాల విలువెంత, మొత్తంగా స్వామివారి రత్న భండాగారంలో గల సంపద విలువెంత అనేది తేల్చే ప్రయత్నం జరుగుతోంది. పూరి జగన్నాథుని రత్న భాండాగారాన్ని తెరిపించి అందులో సంపదను లెక్కించాలనే డిమాండ్ చాలా కాలంగా వినిపిస్తోంది. కానీ ఆ దిశగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోలేదు. ముఖ్యంగా 24 ఏళ్ల నవీన్ పట్నాయక్ పాలనా సమయంలో పూరి ఆలయాన్ని వివాదాలు చుట్టుముట్టాయి. రత్న భాండాగారం తాళం చెవి అదృశ్యం కావడం వెనక విమర్శలకు తావిచ్చింది. రికార్డులు సరిగ్గా నిర్వహించడం లేదని, స్వామి సంపదకు సంబంధించిన వివరాలను సక్రమంగా పొందపరచడం లేదని ఆరోపణలు వచ్చాయి. అంతేకాదు, కరోనా సమయంలో మూసివేసిన 4 గేట్లను తర్వాత తెరవలేదు. ఇది కూడా విమర్శలకు తావిచ్చింది. ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా కూడా పూరి ఆలయ నిర్వహణ సక్రమంగా లేదంటూ గతంలో విమర్శలు చేశారు. 2018లో ఒడిశా హైకోర్టు ఆదేశాల మేరకు ఆర్కలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు చెందిన 16 మంది సభ్యుల బృందం జగన్నాథస్వామి ఆలయానికి విచ్చేసింది. రత్న భాండాగారాన్ని తెరిచే ప్రయత్నం చేసింది. అయితే ఆ ప్రయత్నాలు ఫలించలేదు. బృందం వద్ద గల తాళం చెవులు తాళం కప్పుకు చెందినవి కాదని తేలింది. ఇది అనేక విమర్శలు, సందేహాలకు తావిచ్చింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఓ కమిటీని వేశారు. అప్పటికి సీఎంగా ఉన్న నవీన్ పట్నాయక్ సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ అర్జిత్ పసాయత్ నేతృత్వంలో ఈ కమిటీలో 12 మందిని సభ్యులుగా నియమించారు. కమిటీ రెండుసార్లు సమావేశమైంది. అయితే స్వామి రత్న భండాగారంలో గల ఆభరణాలు, ఇతర సంపద విలువను లెక్కగట్టే దిశగా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పూరి జగన్నాథ ఆలయం బీజేపీకి ప్రచార అస్త్రంగా మారింది. తాము అధికారంలోకి వస్తే రత్న భండాగారాన్ని తెరిపించి సంపదను లెక్కిస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. ఆలయ 4 గేట్లను తెరిపిస్తామని తెలిపింది. దానికి తగ్గట్టుగానే సీఎం మోహన్ మజ్జీ నేతృత్వంలో జరిగిన తొలి కేబినెట్ భేటీలో పూరి ఆలయానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
నవీన్ పట్నాయక్ నియమించిన జస్టిస్ అర్జిత్ పసాయత్ కమిటీని రద్దు చేసింది. ఒడిశా హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బిశ్వనాథ్ రథ్ నేతృత్వంలో 16 మంది సభ్యులతో కమిటీ ఏర్పాటు చేసింది. జగన్నాథస్వామి ఆభరణాల విలువ లెక్క తేల్చే బాధ్యతను అప్పగించింది. మూసివేసిన ఆలయ 4 గేట్లను తెరిపించారు. ఇటీవల సమావేశమైన జస్టిస్ బిశ్వనాథ్ రథ్ కమిటీ పూరి ఆలయంలోని రత్న భాండాగారాన్ని తెరవాలని ఏకగ్రీవంగా తీర్మానించింది. రథయాత్ర పనుల్లో అధికారులు, ఆలయ వర్గాలు నిమగ్నమైనందున తాళం చెవి అందకపోయినా రత్న భండాగారాన్ని తెరవాలని నిర్ణయించింది. ఒకవేళ డూప్లికేట్ తాళం చెవి పని చేయని పక్షంలో తాళం కప్పను విరగ్గొట్టాలనే ఏకాభిప్రాయానికి విచ్చేసింది. అంతేకాదు, సంపద లెక్కింపుతో పాటు రత్న భండాగారానికి మరమ్మతుల గురించి కూడా స్పష్టమైన విధి విధానాలను రూపొందించింది కమిటీ. అవసరమైతే పటిష్ట భద్రతా ఏర్పాట్ల మధ్య ఆభరణాలను ఆలయంలోనే మరో చోటకు తరలించి వాటి విలువను లెక్కగట్టే ప్రక్రియ కొనసాగిస్తామని తెలిపింది. ఈలోగా రత్న భాండాగారానికి మరమ్మతులు పూర్తి చేస్తామని స్పష్టం చేసింది. రత్న భండాగారం ఆడిట్ సమయంలో భక్తులకు కాస్త అసౌకర్యం కలిగించే అవకాశం ఉందన్నారు జస్టిస్ బిశ్వనాథ్ రథ్. స్వామిని దూరం నుంచి దర్శనం చేసుకోవాల్సిన పరిస్థితి ఎదుర్కోవచ్చన్నారు. స్వామి ఆభరణాల విలువను లెక్కించడానికి ఎంత సమయం పడుతుందో చెప్పలేమన్నారాయన. అంతేకాదు, బంగారు ఆభరణాల్లో కొన్ని 24 క్యారెట్ల బంగారంతో చేసినవి ఉన్నాయి. ఇంకొన్ని 22 క్యారెట్ల బంగారంతో తయారు చేసినవి ఉంటాయి. అందువల్ల బంగారు నాణ్యతను కూడా పరిగణలోకి తీసుకుని విలువను అంచనా వేయాల్సి ఉంటుంది. ఇక స్వామి సంపదలో కొన్ని అత్యంత పురాతన వస్తువులు ఉన్నాయి. వాటి విలువ అంచనా వేయడం పెద్ద సవాలే. మొత్తానికి రత్న భండాగారంలో ఆడిట్ నిర్వహించడం వల్ల జగన్నాథుని ఖజానాలో ఉన్న ఆభరణాలు, ఇతర విలువైన వస్తువులు ఏమిటనేది స్పష్టమవుతుంది. వాటికి భద్రత కల్పించేందుకు వీలు పడుతుందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు భక్తులు. జై జగన్నాథ.